తీసుకొని ఆ రోజున ఒక కాన్ఫరెన్స్ నిర్వహించుకొని భగవాన్ బాబా వారి సమక్షంలో తీసుకున్న తదుపరి ఏదైతే ఆర్గానిక్ మీద మహానుభావులు ఎందరో మహానుభావులు కృషి చేస్తూ వచ్చారు, మనం చూస్తూ ఉన్నాం. యూట్యూబ్లో చూస్తారు కొంతమంది, కొంతమంది చదువుతారు, అంతవరకు తప్ప దాన్ని ఆచరణలో పెట్టడం తక్కువ. ఆ యొక్క కాన్ఫరెన్స్ అయిన ఇమీడియట్లీ రెండు మూడు నిమిషాల్లోనే సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఇరవై వేల కోట్ల రూపాయలు ఆర్గానిక్ వ్యవసాయానికి ముందుకు తీసుకెళ్తామని భారత ప్రభుత్వం అనౌన్స్ చేయడం అనేది శుభసూచకంగా భావించి, ఆ తదుపరి మా తాలూకా విజయరామ్ గారికి మా యొక్క విన్నపం, మా తాలూకా ఆవేదన, మా తాలూకా ఆతృత మీ ముందుంచితే మీరు ఈ రోజున ఆతృతతో వచ్చిన రైతాంగానికి మీ తాలూకా స్ఫూర్తిని వారిలో నింపగలుగుతారనే ఆశతో ఎప్పుడో ఏడు నెలల నుంచి సంవత్సరం నుంచి విజయరామ్ గారి డేట్ కోసం స్వామిని ప్రే చేస్తూ వచ్చాం. లక్కీగా వారు టెన్ డేస్ బ్యాకే మాకు ఈ డేట్ ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఆనందం సార్. విజయరామ్ గారు సేవ్, ఈ ప్రపంచాన్ని సేవ్ చేయడమే మీ తాలూకా సేవా సంస్థ లక్ష్యం అండి. మరొక మహానుభావులు, ప్రకృతి వైద్య నిపుణులు, అందరికీ సుపరిచితులు, అందరికీ సుపరిచితులే మహానుభావులు. ప్రకృతి పంచభూతాలు ఏంటో ఏంటో, మానవ దేహం ఎలా నిర్మాణం అయిందో ఏమిటో అన్ని రంగాలలో కూడా ప్రపంచ మానవాళికి అందించిన మహానుభావుల సేవలు డాక్టర్ రామచంద్ర గారు కరతాళధ్వనితో వారిని ఆహ్వానించారు. ఈరోజు చాలా చాలా విశేషమైన రోజు. ఈ రకంగా సత్యసాయి సేవా సంస్థ ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో ఇది పదకొండవ రైతు సదస్సు. అంటే ఎన్ని రైతు సదస్సులు జరిగినాయని కాదు, ఎన్ని కాన్ఫరెన్స్లు మేము నిర్వహించామని కాదు, ఎంత మేరకు వన్ పర్సెంట్ అయినా కూడా మాలో సాయి భక్తుల్లో ఏమైనా చేంజ్ వచ్చిందా, సమాజంలో వన్ పర్సెంట్ ఏమైనా చేంజ్ తీసుకురాగలిగామా, మాలో సంతృప్తి ఏమైనా రాగలిగిందా అనే కోణంలోనే మేము ఆత్మపరిశీలన చేసుకుంటూ ఈ కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఎన్నో సదస్సులు నిర్వహించాం. రీసెంట్గా మన జయపారెడ్డి గారు మహబాద్లో నిర్వహించిన కార్యక్రమాన్ని కూడా వెళ్ళడం జరిగింది. అనేక యాదాద్రి టెంపుల్లో కూడా కార్యక్రమం ఎన్నెన్నో చేస్తూ వచ్చాం. కానీ కాన్ఫరెన్స్లు వేరే కార్యక్రమాలకి సమాజంలో అనేక రంగాల వాటికి కాన్ఫరెన్స్లు వింటూ వెళ్తారు, లేదా ఆధ్యాత్మిక సత్సంగాలు వింటూ వెళ్తారు. విని వెళ్ళినా ఆచరించకపోయినా ప్రమాదం ఏం లేదు కానీ వాటికి. కానీ ఈ ప్రకృతి యొక్క పంచభూతాల యొక్క విషయం.
బూచేపల్లిలో జరిగిన సత్యసాయి ట్రస్ట్ నుంచి మన చైర్మన్ సుధాకర్ రావు గారు మాట్లాడిన ప్రసంగం విన్నారు. అదేవిధంగా ఆయనతో పాటు సమానంగా ఉన్న విజయరామ్ గారు మరియు డాక్టర్ రామచంద్రయ్య గారు, అతిరథ మహారాజులు అందరూ కూడాను ఈ సభలో ప్రాంగణముగా ప్రాంగణములో కానీ కొలువు తీరి ఉన్నారు. వీరందరికీ పాదాభివందనం చెప్పుకుంటూ చేస్తున్న వీడియో ఇది. అన్నదాత సుఖీభవ.